అంట తీసుకెళ్ళిరంట, ఇంట్లోకి తీసుకుపోవడం, అమ్మాయిని వాళ్ళ అమ్మాయిని తీసుకుపోయారంట.
లేదు లేదు, అలా ఏం జరగలేదు. ఎవరమ్మా?
అంటే వాళ్ళ బాధితుల వర్గంగా మాట్లాడే వాళ్ళని ఇది చేయడం ఎంతవరకు కరెక్ట్?
వాళ్ళకి ఏం చేయలేదు అట్లా, చేయలేదు.
ఆరుగురు మీద ఏడు మీద కేసులు పెట్టిర్రు, ఇది చేసిర్రు, వాళ్ళని ప్రెజర్ చేస్తున్నారు.
లేదు లేదు, తప్పదు. వాళ్ళు చెప్పింది తప్పదు. లేదు, తప్పదు తప్పదు.
ఒక చిన్న బాధితురాల మీద సానుభూతి తెలపడం కూడా రాంగా
ఓకే ఓకే, మీరు మాట్లాడు.
ఎంతవరకు కరెక్ట్?
ఇంకా అది ఏం ఏం కేసు పెట్టిండు ఏం అన్నది మాకేం తెలియదు అన్న. నిన్న తీసుకొచ్చారు, పొద్దున తీసుకొచ్చారు.
ఆరుగురు మీద
ప్రజెంట్ అయితే నన్ను తీసుకెళ్ళారు. తీసుకెళ్ళాకనే మా విలేజ్ ప్రతి మా మెంబర్స్ తీసుకొస్తుంటే మా విలేజెస్ జీప్ కట్టడం జరిగి, వెహికల్ కట్టడం జరిగేసి వాళ్ళని తీసేసేసారు, రిలీజ్ చేసారు, గొడవ చేసారు. సో నన్ను కూడా వదిలిపెట్టారు.
ఎంతమంది మీద?
మొత్తం అయితే ఇప్పుడు టెన్ మెంబర్స్ అంటున్నారు.
నీకేం బాధ్యత ఉంది బీజేపీలో?
నేను కొమురవెల్లి మండలం ఉపాధ్యక్షుడు అన్న.
ఉపాధ్యక్షుడు, పేరు రాసుకో.
ఆ ఉపాధ్యక్షుడు చేయగల మనం కూడా బీజేపీ అందరూ ఇప్పటి వరకు కూడా వచ్చింది బీజేపీ పార్టీ వాళ్ళే, టీఆర్ఎస్ రాలే, కాంగ్రెస్ ఎవ్వరు కూడా పట్టించుకోలేదు.
రారు వాళ్ళ
మన పార్టీ ఉండి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా లీడ్ చేసినాం అన్న. వాళ్ళు వచ్చిపోయినాకనే వాళ్ళ ఇంటి మీద అటాక్ జరిగింది, అద్దాలు వాళ్ళ దగ్గర చేసి వాళ్ళ ఇల్లు కాలబెట్టినాం. అయినా అందులో నేను న్యూసెన్స్ చేసిన అని చెప్పి నా మీద కేసు పెట్టారు. నన్ను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నన్ను బీజేపీ వాళ్ళు వాళ్ళు రాకుండా ఇప్పుడు ప్రోగ్రామ్ వస్తే నీదే బాధ్యత అని చెప్పి నన్ను నన్నే మొత్తం టార్చర్ చేస్తున్నారు.
మీరు భయపడాల్సిన అవసరం లేదు, మొత్తం పార్టీ మాట్లాడేది
ఏం లేదు అది నన్ను మొత్తం టార్చర్ అన్న, ఎస్ఐసి మొత్తం టార్చర్.
ఎవరు ఎవరో ఆయన మాట్లాడదాం, అన్ని మాట్లాడదాం.
ఏమి ఇవాళ నుంచి ఏ టార్చర్ ఉండదు. హలో, ఇక టార్చర్లు ఏం పెట్టారు, టార్చర్లు అది అయిపోయింది. మీడియా ఉంది ఐడారు, మీడియా మీడియా రానిస్తలేరా?
మీడియా ఉందా? మీడియాను కూడా వాళ్ళు మీడియా వాళ్ళని కూడా రాణిస్తలేరు, మీడియా వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నారు.
ఇన్ఫర్మేషన్ ఇచ్చారా మీరు?
ఇచ్చినామన్నా మీడియా వాళ్ళకు కూడా ఇచ్చేసి సాక్షి, ఏబిఎన్, ఇక్కడ నమస్తే తెలంగాణ వీళ్ళందరూ ఉన్నారు.
మీడియా నాడికి రమ్మను, వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఏంటి? ఇప్పుడు ఏడ ఏడికి వస్తున్నారు రమ్మని నేను వాయిస్ ఇస్తా.
మేము వస్తాము, వాయిస్ ఇస్తామని చెప్పరా?
నమస్తే తెలంగాణ రిపోర్టర్
ఎవరు ఎవరు క్వశ్చన్ చేస్తే వాళ్ళ మీదకే కేసు.
అందరు అందరు రమ్మను. ఎలక్ట్రానిక్ ఇప్పుడు ఏమంటారు మరి పోలీసు వాళ్ళు ఏమంటారు?
నేనేమంటున్నా,
ఎంతమంది పెద్ద బాబు ఇల్లు ఇదేనా? ఇల్లు ఇదేనా? ఏం జరిగింది ఏంది? ఎవరు ఎవరొక్క నువ్వేమైతావమ్మా? సొంత
చిన్న
ఏమైంది జరిగింది? ఏమైంది?
పోరగాళ్ళు పడిపోయి వచ్చిరట ముగ్గురు ఆడుకుంటారు.
ఎంత
అయితే పడిపోయి వచ్చిరట. పడిపోయి వస్తే అక్కడ దొరికింది బస్సులో వెనుక.
ఇంకా
అయితే ఇక్కడ దర్వాజా పెట్టిరట, అక్కడ బాసలు తోముతారట. ఇంకా చిన్న వాళ్ళ చెల్లెలు ఇద్దరు చెల్లెలు. అయితే వాళ్ళు అక్కడ ఆడుకుంటారట, అక్కడ బాసలు. అయితే వీళ్ళు అక్కడ పోలేరు, ఆ పోరగాళ్ళకి పోలేరు. ఇక అనగానే ఇక ఇక
ఈడనే మీ ఇంట్లోనే
ఇక్కడ భయపడి అమ్మ అమ్మ మన అక్కను గాని వచ్చి ఇట్లా చేతుల కింద కాళ్ళు చేతి కాడను రోజు గిద్దెన మూసుకొని మమ్మల్ని యాదవ్ ఇంటి కూర్చున్నాడు, తీసుకొచ్చి లొద్దులు వేసుకొని కూర్చున్నాడే అని చెప్తున్నారు పిల్లలు.
ఈ బండల మీద ఇక్కడ బండలు
ఏదైనా పరిస్థితులు గట్లా అయితే
పొద్దున పూట నమ్మ
సాయంత్రం ఐదు ఆరు గంటల స్కూల్ వచ్చిన
సాయంత్రం బడి పోయి
ఏ ఏ క్లాస్ చదువుతావమ్మా పాప?
ఏడు పదకొండు ఏళ్ళు ఇప్పుడు పన్నెండు నడుస్తుంది.
ఇక బడి పోయించినాక గట్ల జరిగితే అయితే తెల్లారి
తండ్రి ఏం చేస్తాడు?
గొర్రెకాడు వ్యవసాయం ఇరవై ముప్పై ఇరవై ముప్పై మాకుంటుంది, కొన్ని పాలు
ఏ పొరబడ్డో ఈ ఆడింది ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అని అయితే తల్లి కూడా పిచ్చి పిచ్చిదే, తల్లి ఏం చాలా పోయి ఆడ కూకున్నారు. ఇక కూకుంటే అయితే పొద్దుకి ఆడ బడికి బడికి పోయి అయితే వచ్చి మనిషి ఇక చిన్న పిల్ల ఇక అవస్థ పెడ్డనేమో ఇక మొత్తుకుండి పెడితే అయితే మా కొడుకు చెప్పేసి ఇక మా కొడుకు అయితే
డాక్టర్ అవో నా
కట్టెలు వాళ్ళకి
ఎవరు?
ఆ,
తెలిసినాయో అక్కడ దూరం మా ఇల్లు.
కూర్చోండి
ఇక చాలా తెలిసింది అట్లా అట్లా తెలిసి
అందరు అందరు కూర్చొని.
వెడల్పు కొంచెం వెడల్పు అయితే
ఫ్రీ వస్తారు.
అందరు రండి, ఇట్లా అందరం వస్తాం కదా, రండి, అందరు వస్తారు రండి.
ఫోటో కాదు.
మా కొడుకు ఊరికి పోయింది ఊరు పోయింది ఊరు పోయింది అయ్య మాకు తెలియదు ఊరు పోయింది కూడా సంగతి ఇప్పుడు కొడుకు ఇట్లా ఏడుస్తుంది కదా అని అన్నది. అయ్యో గుమ్మ చూసుకుంటూ కూర్చుంటున్నావు, ఒక డాక్టర్ తీసుకొస్తే తెలుస్తుంది కదా ఏదైనా అని నేను అన్నాను. అలాగే ఎరికైతే చెప్పు అని అంటే ఈయన ఎరికైతే మనకు ఎరక కదయ్యా, నువ్వు డాక్టర్ తీసుకుపోయి చూయించుకొని వచ్చినాక లెక్క అని నేను అన్నాను. అంటే ఏమంటే చెప్పని అంతమంది ఉన్నారు డాక్టర్ దెబ్బ తాకింది చెప్తూ నీకు భయం అయితే అని నువ్వు రాయేసి చెప్పుతూ అని కొడుకు వాళ్ళు వస్తారు కదా ఇంకేంది అది పోయినాక ఎక్కువ అంటే అంటే వాళ్ళని చూపించిన బుడిపలు చూపించిన ఉసురు తెప్పించి ఆయింట్మెంట్ గోయిలు తీసుకుని వీళ్ళు నిలగొట్టింది. నిలగొట్టి వీళ్ళు నిలగొట్టి డాక్టర్ చెప్పింది. గసంటి పేషెంట్ మాకు చెప్తారా అమ్మ మీరు, నేను పెద్ద పేషెంట్ ఫోన్ చేస్తాను మీరు తొందరగా తీసుకోవాలని డాక్టర్ చెప్పింది. చెప్పగానే సరే తీయని వచ్చినాం. వచ్చి ఈయన ఫోన్ చేసి మేము పట్నం పోయాము. కొడుకు అంటాను అంటే పని ఉందో అని ఆయన అన్నాడు. ఆయన అని గొడ్డలి కట్టబట్టుకుని అటు వస్తుంది. నేను తూకులమంటా తూకులమంటా అని అంటాను. అంటే నువ్వు ఇట్లా ఎరకుడు పోకయ్యా, ఆయన మన కవర్ లేకుండా చేస్తాడు, ముందే తురుకము అని మేము అన్నాం. ఆయన ఇట్లా అనుకున్న వెంటనే అటు వెళ్తూనే ఉంటాడు. ఎంతనే అవుతారు ఇక అదే రాత్రి మా కొడుకు తీసుకోవచ్చు.
వాళ్ళే వచ్చారు. అందరిలో వాళ్ళ పైసలు తీసుకున్నారు కానీ.
కంప్లైంట్ ఇచ్చిరా ఏమన్నా?
మేము కంప్లైంట్
ఫోన్ చేసి అంటే ఊళ్ళో కొంతమంది ఫోన్ చేపించిన
అన్న ఒక విషయం ఏంటంటే ఆరు ఏడు ఎనిమిది సంవత్సరాలు సెక్యూరిటీ వారి ఇంటికాడ మొత్తం ఒక నాలుగైదు వాళ్ళని భయభ్రాంతులు. నిన్న నైట్ మా ఇంట్లో ఆరు గంటలకే అన్న, నాకు ఆరు గంటలకు వచ్చి పది మంది పోలీసు వాళ్ళు నన్ను డైరెక్ట్ షర్ట్ లేకుండా తీసుకుపోయారు. మా అమ్మను నన్ను ఇద్దరిని, మా అమ్మ బస్సు అది జీపు కట్టమన్నది, నా కొడుకుని ఎక్కడ తీసుకెళ్తున్నా, నా కొడుకుతో పాటు నేను వస్తాను. మా అమ్మను కూడా వదిలిపెట్టలేదు. ఆమెకు హార్ట్ అటాక్, ఆమెకు స్టంట్ చేసిన రిక్వెస్ట్ చేస్తూ కూడా చేస్తే ఇడిచిపెట్టలేదు.
ఎన్నడైంది?
నిన్న
మరి మన బీజేపీ మొత్తం రాలేదా అంటే
నిన్న పొద్దున
మొన్న మొత్తం వచ్చారు మన వాళ్ళు వచ్చారు అన్న. నేను సార్ గిట్ల వచ్చారు, మన దర్శనం మన ఎక్స్ ఎమ్మెల్యే ధర్మాచల ధర్మారావు అందరూ వచ్చారు, వాళ్ళు వచ్చారు, వాళ్ళందరూ వచ్చారు అన్న.
బ్రహ్మాండం వచ్చింది. నిన్న వచ్చినట్టు ధర్మారావు
మొత్తం ఈ భయ ప్రాంతం ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు చేస్తున్నారు అన్న.
ఎట్లా చేస్తారు?
అది ఇక వాళ్ళు ఎట్లా చేస్తున్నారు అంటే ఇప్పుడు ఎవరైనా లేడీస్ మాట్లాడితే వాళ్ళ మీద న్యూసెన్స్ కేసు,
ఎట్లా చేస్తారు? అది చూద్దాం.
సోషల్ మీడియా పెట్టండి.
Social media.
అది కూడా ఒకరు పట్టుకుంటే ఆయన అడ్డం కూడా తెలియకపోతుంది.
అయినా ఇది వీడియో దగ్గర పట్టుకోవాలా?
చూడండి, ఇది పట్టుకోండి, పట్టుకోన్నా పట్టుకుంటే.
వీడియో దగ్గరికి వస్తుంది అన్న, వీడియో దగ్గరికి వస్తుంది, దగ్గరికి వస్తుంది. లాస్ట్ తీసుకుంటారు లాస్ట్.